ఓ తల్లి పడుతున్న బాధ. నా కొడుకు అని సంబరపడాలా, భార్య మాట విన్నాడని బాధపడాలా? వాడికి జన్మనివ్వడం కోసం నేను చావు వరకు వెళ్ళి వచ్చాను. కడుపు నింపడం కోసం ఎన్నో పస్తులు ఉన్నాను. చదివించడం కోసం నేను చేయని పనే లేదు. తోడు కావాలి కదా అని పెళ్ళి కూడా చేశాను. కోడలు కదా, కూతురులా చూసుకుందాం అని నేను అనుకుంటే, నా తల్లి కాదు కదా, నాతో ఎందుకు ఉండాలి అని వాడితో గొడవ పడి మరీ నన్ను ఈ వృద్ధాశ్రమానికి పంపించింది. డబ్బు చూసి మురిసిపోతుందేమో, అది నేను వాడికి వేసిన భిక్ష అని మర్చిపోతుంది పాపం. అయినా సరే నా కొడుకు మంచోడు. ఎందుకో తెలుసా? భార్య వల్ల నన్ను ఇక్కడ పెట్టాడే కానీ నన్ను చూడని రోజు లేదు. నాకది చాలు అంటూ ఏడుస్తూ చివరి శ్వాస విడిచిందంట.